ఇంటికి పెద్ద పిల్లలు అమ్మకు చేదోడు వాదోడుగా ఉంటారంటారు. అలాగే మా పెద్దోడు కూడా. బట్టలు ఆరవేయడానికి టిబ్బుల బకెట్ తీసుకొని రెడీగా ఉన్నాడు. బట్టలన్నీ మిషన్లోనే ఉతికినా కూడా పైకి తీసుకెళ్లి ఆరేసేసరికి ఏదో జిమ్కి వెళ్ళి వచ్చిన ఫీలింగ్ ఉందంటుంది రేష్మ. అంతే కదండి మరి, అవన్నీ పైకి తీసుకెళ్ళి ఆరేసేసరికి మాత్రం ఆ ఫీలింగ్ ఎవరికైనా తప్పకుండా వస్తుంది. జిమ్కి వెళ్ళొచ్చామా అనే ఫీలింగ్ తప్పకుండా వస్తుంది. ఇల్లంతా సాంబ్రాణి పొగ వేస్తే అది కొంచెం పాజిటివ్ ఫీలింగ్గా ఉండి ఇల్లంతా మంచి స్మెల్గా ఉంటుంది అనమాట. అందులోనూ కొంచెం కర్పూరం బిళ్ళలు కూడా వేస్తుంది. అందుకని ఇల్లు మంచి సువాసనగా ఉంటాయి రూమ్లన్నీ. ఏదో స్వీట్ చేద్దామని మొదలుపెట్టిందో లేదో చిన్నోడు స్నానం చేసి నాకు చలేస్తుంది అని టవల్ కప్పుకొని ఎలా వచ్చాడో చూడండి. వాళ్ళమ్మకు మంచి కథలు చెప్తున్నాడు అక్కడ నిలబడి. వాడి బుజ్జి బుజ్జి మాటలకు ఊకొడుతూనే కేసరి చేయడం మొదలుపెట్టింది. వాడు ఊరుకుంటాడా, తనకు తుడవందే నేను వెళ్ళను అని చెప్పేసి అక్కడే నిలబడి వాళ్ళమ్మ చేత తల అదంతా తుడిపించుకున్నాడు. ఆ పనులను చేస్తూనే కేసరి కూడా చేసేసింది. సేమియా చేయాలన్నా కొంచెం పని ఉంటుందేమో కానీ ఈ కేసరి చేయాలంటే మాత్రం ఈజీగా చేయొచ్చు. కేసరి చెయ్యడం ఎంత ఈజో తినడం కూడా అంతే ఈజీ. ఇది ఇంట్లో అందరికీ నచ్చుతుందన్నమాట కేసరి. అందులో రేష్మా చేస్తే ఇంకా బాగా చేస్తుంది. పనిలో పనిగా మధ్యాహ్నానికి కూడా అన్నం, పప్పు, వంకాయ వేపుడు అన్నీ చేసేసాము. ఇప్పుడు మా చిన్నోడు సైకిల్ నేర్చుకోవాలంట. వాళ్ళ నాన్నను వాళ్ళ అన్నయ్య సైకిల్ను రిపేర్ చేయమని ఎలా చెప్తున్నాడో చూడండి.
నీకు నీకు సైకిల్ తొక్కడం వచ్చా? కదరా? ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు ఈ టైర్ ఈ టైర్స్ మూసుకో.
నీకు చాలా కిందికి అంటే నువ్వు సైకిల్ తొక్కవా? ఈ ఈ రెండు టైర్స్ ఇలా పెట్టేస్తాను, ఓకేనా? ఆగు, ఇలా రా, ఒక్క నిమిషం ఆగు. మరి ఈ టైర్ ఉంది కదా. ఉమ్. ఇప్పుడు తొక్కు, ఎక్కి పడవలే. ఓకే, ఉమ్. తొక్కు, ముందుకు తొక్కు. భయం వేస్తుందా? ఉమ్, తొక్కు. నీకు తాళం వేసిన దిగా. ఆ కీస్ ఉన్నాయి అక్కడ తీసుకురాపో, బైక్ కీస్. ఆ, తొక్కమంటే తొక్కుతాను, చూసుకునేది లేదా? తాళం వేస్తుంది. రా. అప్పుడు తొక్కు. ఒక్క నిమిషం ఆగు, దీని హైట్ తగ్గిస్తా. హైట్ సరిపోతా? ఎక్కు. ఎత్తు అయింది కదా. నీకు తొక్కడానికి. ఇలా రా, ఇలా రా. దిగు నా దగ్గరికి రా. దీనికి హైట్ తగ్గిస్తా. ఓకే.
कैसा है तू बोलो। हम्म हम्म।
ఉండు. सामने देखो। हम सुना।
మటన్ మటన్ సా అయే జాయే జాయే ఫ్రెండ్స్ నాకు వచ్చింది ఈరోజు సైకిల్. ఇట్లా చేస్తే కదా, ఇట్లా చేస్తే వస్తుంది. అందరికీ ఇట్లా చేస్తుంది. కాబట్టి దా అమ్మమ్మ నాకు బూస్ట్ చేస్తుంది ఈరోజు. సబ్స్క్రైబర్స్ అదే అంత స్టోరీ. నాకు సైకిల్ తొక్కవచ్చు అది.
ఎవరు నేర్పించారు నీకు సైకిల్ తొక్కడం?
డాడీ.
మీ డాడీ నేర్పించాడా?
ఈరోజు మనము వెళ్తున్నా. డాడీ నాతో ఏమి చెప్పింది, నాతో అర్థమైంది.
ఏం చెప్పాడు మీ డాడీ?
కాదు, ఈరోజు ఏం పార్క్ వెళ్ళామంటే జూ పార్క్ అని చెప్పేది.
జూ పార్క్కి వెళ్తామని చెప్పాడా మీ డాడీ? అయితే తీసుకెళ్ళాడా లేదా?
కాదు, వండి తీసుకెళ్తారు చెప్పింది.
ఆహా, మళ్ళీ తీసుకెళ్తామని చెప్పిందా మీ డాడీ? మీ మమ్మీ ఏం చేస్తుంది?
పడుతుంటుంది.
ఎందుకు మీ మమ్మీ ఎప్పుడు పడుకుంటుంటది?
వస్తేనే పడుతుంటుంది.
వస్తేనే పడుకుంటుందా? డ్యూటీ నుంచి వస్తేనే పడుకుంటుందా? రిస్వాన్ స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు?
తెల్లలే.
ఎందుకని వెళ్ళలా?
ఈరోజు హాలిడే.
హాలిడేనా? ఎందుకని హాలిడే?
టీచర్ చెప్పింది.
టీచర్ చెప్పిందా? ఏమని చెప్పింది?
హాలిడే అని.
హాలిడేనా?
నాకు చెప్పింది.
నీకే చెప్పిందా? క్లాస్లో
ఈరోజు ఈరోజు స్కూల్కి వెళ్ళా, టీచర్ ఏం చెప్పింది అంటే ఈరోజు హాలిడే అని చెప్పింది.